రాష్ట్రంలో pm kisan పథకానికి సంబంధించి ఇరవై విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అర్హులు ఉన్నారు ఏంటనేది లిస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి మొత్తంగా ఎంతమంది రైతులు ఉన్నారు, సో కొత్తగా ఎవరికి ఇస్తున్నారు, పాతగా ఎవరి పేర్లు తొలగించారు అనే పూర్తి వివరాలు అయితే మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇటీవల మనం చూసుకున్నట్లయితే pm kisan పంతొమ్మిదో విడత నిధులు అయితే విడుదల అవ్వడం జరిగింది. ఇప్పుడు pm kisan ఇరవై విడత అయితే వచ్చిందనమాట. సో ఈ నేపథ్యంలో పిఎం కిసాన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. pm kisan కింద ఏపీలో నలభై ఒక లక్షల మంది రైతులకు లబ్ధి. అవును, pm kisan నిధుల విడుదలలో భాగంగా ఏపీలో రైతులకు సంబంధించి మనం నలభై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పంతొమ్మిది అయితే పంతొమ్మిది మంది రైతులు అయితే ఉన్నారనమాట. ఇది మనకి పంతొమ్మిదో విడత కింద ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు ఈ నిధులను అయితే విడుదల చేశారు. ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించి మనకి ఈ ఏదైతే రైతులు ఉన్నారో ఈ రైతులందరికీ కూడా ఇరవై విడత ఏప్రిల్లో నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. నలభై ఒక్క వేల ఇరవై ఏడు వేల ఆరు వందల అంటే నలభై ఒక్క లక్షల ఇరవై ఏడు వేల ఆరు వందల పంతొమ్మిది మందికి ఇరవై విడత pm kisan డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.